ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శివార్చనను ఏ విధంగా చేయాలి అనేది నేను మీకు చూపిస్తున్నానండి. అంతకు ముందు వీడియోలో శివుడిని ఏ విధంగా తయారు చేశానో నేను మీకు చూపించాను. ఆ శివయ్యే నా చేత ఆయన షేప్ అనేది ఈ విధంగా వచ్చేటట్లు చేసుకున్నారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి స్వామివారు. అంత చక్కగా ముద్దు ముద్దుగా ఉన్నారండి స్వామివారు. అభిషేకం చేసిన తర్వాత, అర్చన చేసిన తర్వాత చక్కగా డైలీ స్వామివారికి పంచామృత అభిషేకాలు, పంచహారతులు అనేది ఇవ్వటం జరుగుతుంది. హర హర మహాదేవ. ఎలా ఉన్నారో చూడండి. మీకు స్వామివారు చంద్రుడు ఉన్నాడండి, నాగేంద్ర స్వామి ఉన్నారు, చక్కగా త్రిశూలం ఉంది. స్వామివారికి పైన మనం అభిషేకం చేస్తే డైరెక్ట్గా ఆ వాటర్ మనకి కిందకు వచ్చేస్తాయండి. చూశారు కదా స్వామివారికి నేను ఏ విధంగా అర్చన చేస్తూ ఉన్నానో. డైలీ స్వామివారికి పొద్దున్నే 4:30కే స్వామివారికి అర్చన చేయటం జరుగుతుంది. కార్తీక మాసం సందర్భంగా స్పెషల్ పూజలు జరుగుతున్నాయండి స్వామివారికి. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఎంత చక్కగా డిజైన్ డిజైన్గా ఉన్నారో చూశారు కదండి స్వామివారు. అంత చక్కగా ఉన్నారండి స్వామివారు. చేసిన తర్వాత నేను స్టార్టింగ్ చేసినప్పుడైతే శివలింగము అనేది ఈ విధంగా వస్తుంది అని నేను అనుకోలేదండి. కానీ స్వామివారిని తలుచుకొని నేను చేస్తూ ఉన్నప్పుడు మొత్తం పూర్తయిపోయేసరికి స్వామివారి లింగము అనేది ఈ విధంగా వచ్చింది. స్వామివారే నాకు ఈ లింగానికి శక్తిలింగము అని పేరు పెట్టమని చెప్పి సూచించారండి. అందుకే నేను ఈ లింగాన్ని శక్తిలింగము అని పేరు పెట్టాను. శక్తిలింగేశ్వరునికి అర్చన చేస్తూ ఉన్నాము. మా ఇంట్లో ఉన్నటువంటి సన్నజాజి పూలతో, విరజాజి పూలతో, డిసెంబరం పూలతో, ములగోరింత పూలతో స్వామివారికి అర్చన చేయటం అనేది జరుగుతూ ఉందండి. శివునికి ప్రతిరోజు కూడా రుద్రాభిషేకం చేయటం జరుగుతుందండి. అదేవిధిగా పూలతో అష్టోత్తర శతనామావళి చేయటం జరుగుతుంది మహాదేవునికి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర శంకర జయ జయ శంకర, శుభకర శశిధర భవానీ శంకర, శక్తి లింగేశ్వర మహాదేవ కరుణించవయ్య మహాదేవ, ఆదిశక్తి స్వరూప మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ. డైలీ స్వామివారికి లింగార్చన జరుగుతుందండి. అదేవిధిగా బిల్వదళార్చన కూడా చేయటం జరుగుతుంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ ఒక్కొక్క నామాన్ని చదువుతూ స్వామివారికి అర్చన చేయటం జరుగుతుంది. తరువాత లింగార్చన బ్రహ్మమురారి సురార్చిత లింగంతో చేస్తున్నామండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం.